నమస్తే, జై గణేష. మేము సిరిసిల్ల పట్టణం ద్వారా రామ్లాల్ మండపం ద్వారా మాట్లాడుతున్నాము. మా స్ఫటిక లింగాల గణపతి గురించి చెప్తున్నాము. మేము దాదాపు పదివేల నూట పదహారు లింగాలతోటి బంకమట్టి ద్వారా వెదురు బొంగు అలాంటి పర్యావరణానికి హానికరం కాకుండా మెటీరియల్స్ వాడి గణపతిని తయారు చేయించాము. కలకత్తా ఆర్టిస్టులతోటి దాదాపు మూడు నెలలు కష్టపడి ఈ గణనాయకుడిని మేము నిర్మించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా రుద్రాక్ష గణపతిని ఇలానే చేపించాము. ఈ ఇయర్ కూడా మీరు మీ ఆశీస్సులతో పొంది ఇది తయారు చేసి ఇచ్చామండి. మీరు కూడా మా రామ్లాల్ మండపంకి ఇచ్చేసి దర్శనం చేయగలరని కోరుకుంటున్నాము. Thank you.
Ganesha. My Sircilla మాది సిరిసిల్ల రామ్లాల్ మండప్ పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా పూర్తిగా మా స్ఫటిక లింగాలతో గణపతి చేపించాము. ఈ గణపతిని పూర్తిగా పర్యావరణానికి హానికరం కాకుండా బంకమట్టి, వెదురు బొంగలు, గడ్డితో చేపించడం జరిగింది. ఈ గణపతిని సుమారుగా అలంకారాన్ని సుమారుగా ఒక వెయ్యి పదహారు ఒక వెయ్యి సారీ.
ఇక్కడ రాలే, ఈ అడ్డం ప్రేమలో మొత్తం రాలే.
ఒక్క నిమిషం ఉండాలి, ఒక్క నిమిషం.
ఒక్కసారి జరిగి ఇక్కడ.
జరుగు.
పదివేలు చిల్లర ఇక పదకొండు వేలు కాబట్టి.